జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెలో సింగరేణి కార్మికులు అందరూ పాల్గొని జయప్రదం చేయాలని సింగరేణి జేఏసీ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో బుధవారం సాయంత్రం ఏర్పాటు చేసిన సింగరేణి జేఏసీ సంఘాల సమావేశంలో ముందుగా జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మె విజయవంతం కోసం అనుసరించాల్సిన విధానాలను, జేఏసీగా కార్మికులను చైతన్యపరచడానికి చేపట్టాల్సిన కార్యక్రమాలపై సమాలోచనలు చేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు వాసిరెడ్డి సీతారామయ్య, పి ధర్మపురి, తుమ్మల రాజారెడ్డి, మిర్యాల రాజారెడ్డి, కె విశ్వనాథులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలను కాలరాస్తూ నాలుగు లేబర్ కోడ్లుగా చేసి అమలు చేయాలని చూస్తుందని, లేబర్ కోడ్స్ రద్దు చేయాలని, ప్రభుత్వ రంగ సంస్థలను రక్షించాలని, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సింగరేణిలో కొత్త గన్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెలో సింగరేణి కార్మికులు కూడా పాల్గొని మోదీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరారు. మోదీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ పెట్టుబడిదారులకు అనుకూలంగా చట్టాలను మార్పుతుందని తెలిపారు. కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లను కార్మిక వర్గమంతా వ్యతిరేకిస్తూ జూలై తొమ్మిదిన సమ్మెలో పర్మనెంట్ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
జూలై తొమ్మిదవ తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెని జయప్రదం చేయాలని సింగరేణిలో అన్ని కార్మిక సంఘాలం ఈరోజు జాయింట్ యాక్షన్ కమిటీగా ఏర్పడి పిలిపించడం జరుగుతూ ఉంది. మే ఇరవయో తేదీ నాడే దేశవ్యాప్తంగా ఒక్కరోజు సమ్మె చేయాలని దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు నిర్ణయించాయి. కానీ ఆనాడు యుద్ధం వలన ఆ సమ్మెని వాయిదా వేసుకొని జూలై తొమ్మిదవ తేదీ నాడు జరపడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే నలభై నాలుగు కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడులను తీసుకొస్తుందో దానివల్ల కార్మికుల హక్కులన్నీ కూడా హరించి వేయబడతాయి. కాబట్టి ఆ నాలుగు కోడులను రద్దు చేయాలి, నలభై నాలుగు కార్మిక చట్టాలను కొనసాగించాలని సమ్మె చేస్తూ ఉన్నాం. అట్లనే సింగరేణిలో కొత్త మైన్స్ రావాలని, సింగరేణిలో పెండింగ్ ఉన్న సమస్యలు పరిష్కారం కావాలని కూడా ఈ సమ్మె నోటీసులో ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి కార్మిక సోదరులందరూ అన్ని కార్మిక సంఘాల పిలుపు మేరకు ఇచ్చిన జూలై తొమ్మిది సమ్మెని జయప్రదం చేయాల్సిందిగా ఏఐటీసీగా కార్మికులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక వర్గానికి జేఏసీగా, ఐఎఫ్టీగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇవాళ దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ రంగ సంస్థలను అన్నింటినీ కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం కోసం కుట్రలు పన్నుతా ఉంది. అందులో భాగంగానే సింగరేణిలో కూడా ప్రైవేటీకరణను వేగవంతం చేస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ సింగరేణిలో కొత్త బావులను తవ్వడం తవ్వడం కోసం మనం ఈ సమ్మె చేస్తూ ఉన్నాం. ఏదైతే సింగరేణిలో ఆరు బ్లాక్లను వెంటనే అండర్గ్రౌండ్లను తవ్వాలని, అదేవిధంగా కొత్త బావులను ఇవాళ ఇక్కడ కేటాయించాలని, అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి ఈ ప్రైవేటు వాళ్ళకి ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థలను అప్పచెప్తా ఉన్నారో దాన్ని వెనక్కి తీసుకోవాలని, అదేవిధంగా కార్మిక రంగానికి ఉపయోగపడే నలభై నాలుగు చట్టాలను యథావిధిగా కొనసాగించాలని, నాలుగు కోళ్ళు ఏదైతే తీసుకొచ్చిండ్రో దాన్ని వెంటనే రద్దు చేసి నలభై నాలుగు చట్టాలను కార్మిక వర్గానికి, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక వర్గానికి ఉపయోగపడేలా ముందుకు తీసుకురావాలని మోడీ ప్రభుత్వాన్ని జేఏసీగా, ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సింగరేణిలో ఖచ్చితంగా ఇది ఏదైతే ఆర్థిక పరమైనటువంటి లాభమైనటువంటి సమ్మె కాదు, అయినప్పటికీ మన హక్కులు సాధించుకోవడం కోసం మన కార్మిక హక్కులను, యూనియన్ యూనియన్ పెట్టుకునే హక్కును, అదేవిధంగా ప్రశ్నించే హక్కును కాపాడుకోవడం కోసం సింగరేణి కార్మిక వర్గం అంతా సమ్మెలో పాల్గొని కాంట్రాక్ట్ కార్మికులు, సింగరేణి పర్మనెంట్ కార్మికులు అందరూ సింగరేణిలో మొత్తం సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలనేది ఈ జేఏసీ పక్షాన కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా ఆ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నది సింగరేణిలో ఉన్నటువంటి జేఏసీ సంఘాలు. ఈరోజు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో అవలంబిస్తున్నటువంటి విధానాలు ముఖ్యంగా అన్ని వర్గాలకు కూడా వ్యతిరేకంగా చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఈసారి కార్మికులపైన కూడా ఈ ఇబ్బందిని గురి చేస్తున్నటువంటి క్రమంలో నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చేసి ఈరోజు సింగరేణిలోనే కాదు దేశవ్యాప్తంగా సంఘం కావాలన్నా సమ్మె కావాలన్నా అనేక నిబంధనలు పెట్టి ఏ సమ్మె చేసేటువంటి పరిస్థితి లేనటువంటిది, ఏ సంఘం కొత్తగా పెట్టుకోవాలన్నా ఇబ్బంది. అలాగే పెట్ట పెట్టుబడిదారులకైతేంది ఎంఎన్సీలకు అనుకూలమైనటువంటి విధానాలను తీసుకొచ్చేసి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న పరిశ్రమలను అయితేంది లేదంటే పెట్టుబడి చిన్న పెట్టుబడిదారులను అయితేంది అందరినీ కూడా నాశనం చేసేటువంటి విధానాలు అవలంబిస్తున్నటువంటి క్రమంలో సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక వర్గం అంతా ఐక్యంగా ఉండాలి. రెండవది, ఈరోజు ప్రైవేటీకరణలో భాగంగా ఈరోజు బొగ్గు పరిశ్రమను నిర్వీర్యం చేయాలనేటువంటి ఆలోచనతో ఏదైతే అన్ని ఖనిజాలను దోపిడీ చేయాలి, ఆయనకు అనుకూలమైనటువంటి వర్గాలకు కట్టబెట్టాలనేటువంటి ఉద్దేశంలో జరుగుతున్న దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి దాడులైతేంది లేదా కగార్ లాంటి ఎన్కౌంటర్లు చేసేటువంటి విధానం అయితే ఇదంతా కూడా కొనసాగుతున్నటువంటి విధానం వెనుక కుట్ర ఏంటిదనేది మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. చైతన్యవంతమైనటువంటి కార్మిక వర్గం ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకించి సింగరేణికి డైరెక్ట్గా నామినేషన్ పద్ధతిలో బొగ్గును ఇండస్ట్రీస్కి కాపాడుకునేటువంటి విధంగా మన మనుగడ అస్తిత్వం ఉండేటట్టుగా బొగ్గు బావులను కేటాయించాలి అనేటువంటి ఈ ప్రధానమైన డిమాండ్తో సమ్మెను జయప్రదం చేయాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తాం.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని అతలాకుతలం చేసి, కార్మిక వర్గానికి హక్కులు లేకుండా చేసి, ప్రభుత్వ రంగ సంస్థల్ని కారు కార్పొరేట్లకు కట్టబెట్టడం కోసం ఇలా కార్మిక చట్టాలని మార్చి ఇలా కార్మికుల ప్రభుత్వ రంగ సంస్థ కార్మికులు లేవని చూస్తున్నాడు. కార్మిక సోదరులకు విజ్ఞప్తి చేసేది ఒకటే, పద్దెనిమిది వందల ఎనభై ఆరు కానించెల్లి కొన్ని వందల సమ్మెలు జరిగినాయి, కొన్ని వేల మంది ఉరితీయబడ్డరు, కాల్చబడ్డరు, కొన్ని లక్షల సమ్మెలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా జరిగినాయి. అందుకని మనకు ఎన్నో హక్కులు వచ్చినాయి అప్పటి నుంచి కొట్లాడంగా కొట్లాడంగా ఆ హక్కులన్నీ పార్లమెంట్లో బలం ఉందని ఒక్క కలం పోటుతో ఇలా కార్మిక చేసుకున్న ఒప్పందాలు హక్కులన్నీ రద్దు చేసిన నరేంద్ర మోడీకి బుద్ధి చెప్పాలని మే ఇరవయో తారీఖు నాడు సమ్మె పిలిపించినాం. అక్కడ యుద్ధం కారణంగా యుద్ధం జరుగుతున్నప్పుడు దేశ రక్షణే ముఖ్యం కాబట్టి సమ్మెను విరమించుకొని ఇలా పోస్ట్ పోన్ చేసుకొని ఇవాళ రేపు జూలై తొమ్మిదో తారీఖు నాడు సమ్మె చేస్తాని కోసం అన్ని కార్మిక సంఘాలు నిర్ణయించినాయి. ఈ సమ్మెలో దేశంలో ఉన్న అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు, కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, అసంఘటిత కార్మికులు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొనబోతున్నారు. దాదాపు యాభై కోట్ల మంది ఈ సమ్మెలో రేపు ఉండబోతా ఉన్నారు. అందుకే బొగ్గుగని కార్మికులందరూ కూడా అర్థం చేసుకోండి, ఇదేం ఆర్థికపరమైన సమ్మె కాదు, వేజ్ బోర్డు సమ్మె కాదు. ఇది మనం ఈ హక్కులు ఉంటే తప్ప రేపు రాబోయే కాలంలో పీఎఫ్లు కానీ, పెన్షన్లు కానీ, గ్రాడ్యుయేట్లు కానీ, ఎల్టీసీలు, ఎల్ఎల్టీసీలు ఇవన్నీ కూడా దాంతో ముడిపడి ఉన్నాయి. మనం కట్టు బానిసలుగా చేసే చట్టాలన్నీ కూడా ఇలా మార్చడానికి కోసం నరేంద్ర మోడీ ప్రయత్నం చేస్తున్నాడు. అందుకనే కార్పొరేట్లకు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక చెంపపెట్టుగా సింగరేణి కార్మికులు కాదు దేశంలో అంత కార్మికులు నిలబోతూ ఉన్నారు. రైతులు ఎట్లయితే దాదాపు పది పన్నెండు నెలలు రోడ్ల మీద సమ్మె చేసి వాళ్ళ హక్కులు సాధించుకొని నరేంద్ర మోడీకి ముక్కు బిగిరాయించినట్టే మొత్తం సింగరేణిలో కాదు దేశంలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా మనం సమ్మె చేసి సమ్మె ద్వారానే నరేంద్ర మోడీ మెట్టు దించి మన హక్కులు కాపాడుకోవాలని సిఐటియుగా జేఏసీ పక్షాన కార్మికులు విజ్ఞప్తి చేస్తూ అందరూ కూడా ఖచ్చితంగా ఒక కార్మికుడు కూడా సంఘటిత అసంఘటిత కాంట్రాక్టులు ఎవ్వరు కూడా మే జూలై ఇరవై ఇరవై ఏడవ తారీఖు నాడు సమ్మెను విజయవంతం చేసి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేయాలని కోరుతా ఉన్నాం.
మే నెలలో ఇరవయో తారీఖు నాడు తలపెట్టిన దేశవ్యాప్త సమ్మెను కొన్ని అనివార్య కారణాల వల్ల ఆనాడు తెహల్గాంలో జరిగిన ఏదైతే యుద్ధం ఉందో దాని మూలాన జూలై తొమ్మిదవ తారీఖు వాయిదా వేసుకోవడం జరిగింది. ఈ దేశవ్యాప్త సమ్మెలో ఉన్న డిమాండ్స్ ప్రధానంగా ఏంటంటే, ఈ మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్మిక వర్గం మీద, కార్మిక సంఘాల మీద, పరిశ్రమల మీద ప్రైవేటైజేషను విచ్చలవిడిగా బార్లు తెరిచి కార్మిక వర్గాన్ని రోడ్డు పైన పడే విధంగా నిర్ణయాలు తీసుకోవడం, నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చి ట్రేడ్ యూనియన్ వ్యవస్థను కార్మిక సంఘాల రిజిస్ట్రేషనే కాకుండా ఈ మోడీ నిరంకుశ విధానాలకు వ్యతిరేకంగా నూతన బొగ్గు గనుల సాధనలో మరి అదేవిధంగా పెర్క్స్పై అలవెన్సులు రద్దు చేయాలని, వాళ్ళకు రియంబర్స్మెంట్ ఇవ్వాలని, కార్మికులకు సొంత ఇంటి కల సాకారం చేయాలని, మరి ఇంకా మూడు నాలుగు ఐదు ముఖ్యమైన అంశాలను పెట్టి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కార్మిక వర్గ శ్రేయస్సే ప్రధానంగా ఐఎన్టీయూసీ భావిస్తూ ఇవాళ అన్ని గుర్తింపు కార్మిక సంఘం, ఇటు మీ ప్రాతినిధ్య సంఘంగా ఇతర కార్మిక సంఘాలను కూడా కూడగట్టుకుని మరి వాళ్ళ కార్మిక వర్గ శ్రేయస్సు కోసం జూలై తొమ్మిదవ తారీఖు నాడు జరిగే సమ్మెలో వీరోచితంగా కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరినీ మీడియా సాక్షిగా మరి పేపర్లో మేము ఒక కార్యాచరణ తయారు చేసుకున్నాం. ఏదైతే ఫస్ట్ తారీఖు నాడు నుంచి ఇరవై ఏడవ తారీఖు నుంచి ఒక ప్రణాళిక తయారు చేసుకొని ఏరియా వైజ్గా ఇన్ఛార్జీలను పెట్టుకొని కార్మిక వర్గానికి ఈ అంశాలను తెలియపరిచి మరి కార్మిక వర్గాన్ని సంఘటితపరిచి ఈ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మన నలభై నాలుగు కోట్లు నాలుగు కోట్లను రద్దు చేసే విధంగా ఈ యొక్క కార్యాచరణలో మీరందరూ భాగస్వాములు కావాలని కార్మిక వర్గానికి.